పెద్దెముల్ మండల కేంద్రంలో గల డెబ్బై రెండవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, పలు స్వచ్ఛంద సంస్థల కార్యాలయాల ముందు జెండా జాతీయ జెండాలు రెపరెపలాడాయి. అలాగే టీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ యాభై వేల రూపాయలు పాఠశాల అభివృద్ధి కోసం అందించారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండగలవాడేను మనిషోయ్. తిండి కలిగితే కండ కలదోయ్, కండగలవాడేను మనిషోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పూను స్పర్ధను విద్యలందే, వైరములు వాణిజ్యమందే.
వ్యర్థ కలహము పెంచబోకోయ్ కత్తి వైరము కాల్చవోయ్. వ్యర్థ కలహము పెంచబోకోయ్ కత్తి వైరము కాల్చవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఆకులందున అణగి మణగి కవిత కోయిల పలుకవలెనోయ్. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానము నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక మేల్కూర్చి జనులకు చూపవోయ్. పూని ఏదైనాను ఒక మేల్కూర్చి జనులకు చూపవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడు పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా.
దేశమని ఎడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా.
And you really want to do it if you're happy and you know it, click your fingers. Happy and you know it, click your fingers. Happy and you know it, and you really want to do it. If you're happy and you know it, tap your shoulders. If you're happy and you know it, nod your head. If you're, if you're happy and you know it, blink your eyes. You really want to show it. If you're happy and you know it, twist your body. If you're happy and you know it, touch the ground. If you're happy and you know it, touch the ground.
And you really want to do it if you're happy and you know it, click your fingers. Happy and you know it, click your fingers. Happy and you know it, and you really want to do it. If you're happy and you know it, tap your shoulders. If you're happy and you know it, nod your head. If you're, if you're happy and you know it, blink your eyes. You really want to show it. If you're happy and you know it, twist your body. If you're happy and you know it, touch the ground. If you're happy and you know it, touch the ground.
Aloji Somanna బమ్మెర పోతన్నకు సింహగిరి దాశరథి సిద్ధ హనుమంతుకు కాళోజీ నారాయణరావు.
मेहमानी खुसूसी और मेरे प्यारे साथियों, अस्सलाम वालेकुम। जैसा कि हम हम सब मनाने के लिए जमा हुए हैं, अगस्त उन्नीस सौ पैंतालीस को हम बरतानिया का हुक्म हुक्मरानी से आज़ाद हुए। बहुत सी मुसीबतों का सामना करना पड़ा। बरतानिया की हुकूमत के दौरान हमें तालीम हासिल करना, हम लोग नकल करने गांधी, भगत सिंह जैसे आज़ादी के रहमों नियम के नियम में एक अच्छे हिंदुस्तानी होने के नाते हमारा फ़र्ज़ है है हम।
తర్వాత తెలుగు మీడియంలో ఈ సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు విద్యార్థుల వారికి బహుమానాన్ని అందజేస్తున్నారు. దయచేసి వేదిక పైన ఉన్న పెద్దలందరూ వారికి బహుమానాన్ని అందించే ప్రార్థన. ఇంకా ముగ్గురు. అదేవిధంగా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ చేతుల మీదుగా మరి ఐదు వందలు కాదు వెయ్యి రూపాయల బహుమానాన్ని విద్యార్థులకు అందజేయడం జరిగింది. ఒకసారి అందరు గట్టిగా.
కలిసిపోయినటువంటి దేశాలు ఎన్నో ఉన్నాయి. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం పైన దండయాత్ర ఎన్నిసార్లు చేసినా లేచి నిలబడిందంటే ఒక్క భారతదేశం మాత్రమే. కూలిపోవడానికి ఇదైంది, పెద్దలు కూడా అదే చెప్తున్నారు. కానీ చాలా మందికి తెలియనందుకు నేను చింతిస్తున్నాను. అంటే భూములు ఉన్నాయి, శుద్ధ గనులు ఉన్నాయి. ఇక్కడ తట్టేపల్లికి వెళ్తే సిమెంట్లో కలిపి పదహారు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ పదహారు కోట్ల రూపాయలు వచ్చినప్పుడు గ్రామంలో ఏమేం కావాలి, మన మండలంలో ఏమేం కావాలని చెప్పి అన్ని విధాలా తెలుసుకొని నేను మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే నవ్వడం జరిగింది. అయితే నాలుగు కోట్ల రూపాయల్లో నాలుగు విడతలుగా ఒక్కొక్క కోటి రూపాయలు నాలుగు విడతలు ఇస్తామని చెప్పి ఈ మైనింగ్ సెస్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఈసీ రోడ్లు మాత్రమే వేయాలని చెప్పి జీవో రావడం జరిగింది. కాబట్టి మన పెద్దేముల్ గ్రామానికి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం మినిస్టర్ గారికి చెప్పంగానే చేసినందుకు ఆయన కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. యాభై వేల రూపాయల చెక్కు కూడా ఇస్తానని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. విద్యార్థులని మా నాయకులు ఉన్నారు, అందరిని కూర్చోబెట్టి మాట్లాడి ఈ రోజు సాయంత్రం మీరు డిసైడ్ చేసి అక్కడ ఆ ప్రాబ్లం కూడా రేపు ఉదయానికల్లా తీర్చాలని చెప్పి నేను శాంతప్ప సార్ గారికి ఒకసారి సభాముఖంగా నేర్పాల్సిన అవసరం ఉన్నది. స్వశక్తిగా ఎదగవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క విద్యార్థిని చదువుకో, నీకు ఉద్యోగం వస్తుందని చెప్పవలసిన అవసరం లేదు. ఉద్యోగం వస్తేనే బతకలేం. ఉద్యోగం లేకుండా మేము కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నాం. నేను చాలా పేదరికం నుంచి వచ్చిన వాడినే. నా గురించి ఎల్లారెడ్డి గారికి బాగా తెలుసు, మా నరసింహన్న గారికి బాగా తెలుసు. కానీ ఈ రోజు స్వశక్తిగా నేను కూడా ఆలోచించా. నేర్పినటువంటి ఉపాధ్యాయులకు కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మాట ఇచ్చినావు స్కూల్ మీద, నా ఊరికి ఒక మాట ఇచ్చినావు, ఎప్పుడు చేస్తున్నావు అని ఒకసారి పది సార్లు అడిగితే ఆయనకు బస్ స్టాండ్ రావడానికి ముఖం ఉండకుండా ఫస్ట్ మీ సమస్య తీర్చినాకనే బస్ స్టాండ్ రావడానికి వాళ్ళు కూడా ఆలోచిస్తారని చెప్పి మనవి చేస్తున్నారు. నేర్చుకోండి ఫస్ట్. నేను సంపాదించడం ఎలా, శ్రీనివాస్ ఇస్తానన్నాడు, నేను ఎప్పుడు అడగాలి, అది బంద్ చేయండి ఫస్ట్. నేను కూడా శ్రీనివాస్ ఇప్పుడు యాభై వేల చెక్ ఇస్తున్నాడు, వచ్చే ఆగస్టు రోజు నేను కూడా ఒక పదివేల చెక్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉండాలని చెప్పి అందరూ కూడా గుండె మీద చేసుకుంటే డబ్బులు అవే వస్తాయి. సందర్భంగా అందరూ కూడా నమస్సుమాంజలు తెలుసు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. జై భారత్.
అదేవిధంగా అందరూ కూడా.